ఆహ్వానించబోతూ ఉన్నాము. Yes, inviting on stage Jayasudha గారిని, అలాగే జయప్రద గారిని అండ్ సుహాసిని గారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానించేస్తూ ఉన్నాము.
Let's welcome the very beautiful Jayasudha garu, Jayaprada garu and Suhasini garu for the next set of awards.
వారి పర్ఫార్మెన్సెస్తో మనల్ని మెస్మరైజ్ చేసినటువంటి ఈ ముగ్గురు హీరోయిన్స్ ఈరోజు కనుల పండగగా కొన్ని అవార్డ్స్ని మన తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డ్స్ కార్యక్రమంలో ప్రజెంట్ చేయబోతున్నటువంటి ఈ శుభతరుణంలో వారి ముగ్గురికి కూడా స్వాగతం పలుకుతూ వేదిక మీదకి ఆహ్వానించేస్తున్నాము.
Hearty welcome మా ముగ్గురు రాణులకి, the queens of Tollywood కి స్వాగతం, సుస్వాగతం. మరి మన
the ever glamorous beautiful ముగ్గురు హీరోయిన్లకి గట్టిగా ఒకసారి చప్పట్లతో స్వాగతం పలుకుదాము.
what a frame, what a beauty.
నాకు తెలిసి అపురూపమైనటువంటి కలయిక, చాలా ఏళ్ల తర్వాత ఇలా ముగ్గురు ఒక ఫ్రేమ్ లో మనకి కనిపించారు. Thanks to Telangana government. మరి ఫస్ట్ అవార్డ్
మరి మొట్టమొదటి అవార్డులోకి వెళ్ళిపోదాం. ఉత్తమ కొరియోగ్రఫర్ శ్రీ గణేష్ ఆచార్య గారిని స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. దేవరా సినిమాకి గాను అందుకున్నారు శ్రీ గణేష్ ఆచార్య గారు. ప్లీజ్ welcome Shri Ganesh Acharya గారు.
దేవరా సినిమాలోని ఆయుధ పూజ సాంగ్ ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలిసిందే. ఆ ఆయుధ పూజ సాంగ్ ని కొరియోగ్రాఫ్ చేసినటువంటి కొరియోగ్రాఫర్ మాస్టర్ గణేష్ ఆచార్య గారికి శుభాకాంక్షలు తెలియజెప్తూ ఉన్నాము. వారు 5 లక్షల క్యాష్ ప్రైజ్ తో పాటు ప్రశంసా పత్రాన్ని అలాగే సిల్వర్ మొమెంటోని అందుకుంటున్నారు.
Congratulations Ganesh sir. మరి మన నెక్స్ట్ కేటగిరీ ఉత్తమ యాక్షన్ కొరియోగ్రాఫర్ శ్రీ కె చంద్రశేఖర్ రాథోడ్ గారిని కూడా స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. గ్యాంగ్స్టర్ సినిమాకి గాను శ్రీ కె చంద్రశేఖర్ రాథోడ్ గారికి బెస్ట్ యాక్షన్ కొరియోగ్రాఫర్ అనే ఈ అవార్డుని ఇవ్వడం జరుగుతుంది.
యాక్షన్ కొరియోగ్రఫీ చేయడం అనేది మామూలు విషయం కాదు, బోలెడంత రిస్క్తో కూడినటువంటి పని. కానీ అలాంటి రిస్క్లకి కూడా తెగించి మరీ యాక్షన్ కొరియోగ్రాఫర్ని చేసేటువంటి వారికి శుభాకాంక్షలు. అండ్ అలాగే ఈ సినిమాలో ఆయనే హీరో కూడా.
మరి ఈ రోజు సిల్వర్ మొమెంటోతో పాటు 5 లక్షల రూపాయల క్యాష్ ప్రైజ్ ని మరియు ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు శ్రీ కె చంద్రశేఖర్ రాథోడ్ గారు. Congratulations.
Congratulations Chandrasekhar గారు. ఉత్తమ కమీడియన్, ఈ ఉత్తమ కమీడియన్ అనేటువంటి అవార్డు ఇద్దరు అందుకుంటూ ఉన్నారు. ఒకరు సత్య గారు అయితే ఇంకొకరు వెన్నెల కిషోర్ గారు. ఇద్దరిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాము. మత్తు వదలరా సినిమాకి గాను, మత్తు వదలరా 2 సినిమాకి గాను ఈ అవార్డుని అందుకుంటున్నారు సత్య గారు అండ్ వెన్నెల కిషోర్ గారు.
Please put your hands together for Shri Satya garu and Shri Vennela Kishore garu.
congratulations Satya గారు. సత్య గారు సార్, ఆయనే సత్య గారు, ఆయన్ని పంపించండి, దయచేసి పంపించండి.
లేదు లేదు, సత్య గారు సినిమాలో మాత్రమే కాదు, నేను బయట కూడా కొంచెం కామెడీ చేస్తానని ఇలా వచ్చారు. హలో, నమస్కారం.
Congratulations to our dearest comedians Vennela Kishore garu and Sri Satya garu. మరి
వెన్నెల కిషోర్ గారు, సత్య గారు, ఎవరైనా ఒకళ్ళకి అవార్డు వచ్చుంటే ఒకళ్ళు 5 లక్షలు తీసుకొని వెళ్ళేవాళ్ళు. కానీ ఈరోజు మీరిద్దరూ చెరో 2.5 లక్షలు పంచుకుంటున్నారు. మీకో 2.5, మీకొక 2.5. కంగ్రాచులేషన్స్.
అంతేకాకుండా సిల్వర్ మొమెంటోని మరియు ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు. కంగ్రాచులేషన్స్ వెన్నెల కిషోర్ గారు అండ్ కంగ్రాచులేషన్స్ సత్య గారు.
2 మొమెంటోలు ఉన్నాయండి, ఇద్దరూ కలిసి ఒక మొమెంటోని పట్టుకోనక్కర్లేదు.
ఓకే, మరి మన next category best female playback singer, ఉత్తమ female playback singer Miss Shreya Ghoshal గారు. పుష్ప 2 సినిమాలో సూసేకి అగ్గిరవ్వ మాదిరి అనే పాటకి గాను ఉత్తమ ఫీమేల్ ప్లేబ్యాక్ సింగర్గా మిస్ శ్రేయా ఘోషల్ గారు ఈ రోజు సిల్వర్ మొమెంటోతో పాటు 5 లక్షల రూపాయల క్యాష్ ప్రైజ్ ని మరియు ప్రశంసా పత్రాన్ని అందుకోబోతున్నారు.
శ్రేయా ఘోషాల్ గారు రాలేదు కాబట్టి నన్ను ఏమైనా పాడమంటావా శ్రీముఖి?
అమ్మో,
వద్దులే, నెక్స్ట్ అవార్డుకి వెళ్ళిపోదాము. Jayasudha గారు, జయప్రద గారు, సుహాసిని గారు నెక్స్ట్ అవార్డుని ప్రజెంట్ చేయబోతూ ఉన్నారు. అండ్ it is ఉత్తమ మేల్ ప్లేబ్యాక్ సింగర్ సిద్ శ్రీరామ్ గారు ఈ అవార్డుని అందుకుంటున్నారు. ఊరు పేరు భైరవ కోన సినిమాకి గాను నిజమే నేను చెబుతున్నా జానే జానా అనే పాట పాడినందుకు గాను సిద్ శ్రీరామ్ గారు ఈ అవార్డుని అందుకుంటున్నారు. Congratulation Sid.
Let's welcome Shri Sid Sriram garu on stage please. So
Sid గారు, may we please request you to just hum one line? Yes yes yes.
So honored to get this award. This is a couple lines of Nijame Ne Chebutunna. నిజమే నే చెబుతున్నా జానే జానా, నిన్నేనే ప్రేమిస్తున్నా. నిజమే నే చెబుతున్నా ఏదేమైనా నా ప్రాణం నీదంటున్నా. వెళ్ళకే వదిలెల్లకే నా గుండెని దోచేసిలా, చల్లకే వద చల్లకే నా చుట్టూ రంగుల్ నీలా, తానానే నానానే రా రా రే రా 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 రే రే. Thank you.
oh wow, congratulations.
ఇలా పాడితే ఎవరు వెళ్తారు చెప్పండి? ఎవరు వెళ్ళరు, ఎక్కడికి వెళ్ళరు. సో సిల్వర్ మొమెంటోతో పాటు 5 lakhs cash prize ని, ప్రశంసా పత్రాన్ని అందుకున్నారు.